కాకినాడ జిల్లా ప్రతిపాడు ఆంధ్రప్రదేశ్ పశుగాన అభివృద్ధి సంస్థ మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లేక ప్రదర్శన ఎర్రవరంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ డైరెక్టర్ చిక్కం బాలచంద్ర యోగేశ్వర్ మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు కృత్రిమ గర్భధారణ ద్వారా సంవత్సరంలోపు పుట్టిన సుమారు యాభై దూడలు ఈ ప్రదర్శనలో పాల్గొన్నాయి ఇక్కడికి వచ్చిన లేగదూడలకు ఏలిక పాముల నివారణకు మందు మరియు వృచ్చెళ్ల వ్యాక్సినేషన్ ను పశు వైద్య శాఖ అధికారుల చేతుల మీదుగా వేశారు ఈ ప్రదర్శనలో ప్రధమ ద్వితీయ తృతీయ విభాగాలను ఎంపిక చేసి బహుమతులు ఆయా రైతులకు అందజేశారు ప్రదర్శనకు వచ్చిన అన్ని దూడలకు కాల్షియం మరియు లివర్ టానిక్స్ మినరల్ బ్లాక్స్ అందజేశారు ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుచ్చి స్థానిక సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు గ్రామ టిడిపి నాయకులు ప్రసాద్ ఇతర మండల పశు సంవర్ధక శాఖ మరియు పశు వైద్య సహాయకులు పాల్గొన్నారు

ఈరోజు ఎర్రవరం గ్రామంలో ఆ శాఖ ఆధ్వర్యంలోనూ అలాగే మనకి జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ సౌజన్యంతో వారి ఆర్థిక సహాయంతో ఇక్కడ లేకదొడల ప్రదర్శన నిర్వహించడం జరిగింది ఈ లేఖదొడల ప్రదర్శనలో దాదాపు ఒక నలభై రెండు మంది రైతులు వారి లేఖదొడలను తీసుకొచ్చి ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఈ లేఖదొడలు ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల్లో ఇంకా మంచిగా బూడల్ని ఎలా పెంచుకోవాలి అన్న కాన్సెప్ట్ మీద ఈ లేఖదోడల ప్రదర్శనను డిజైన్ చేయడం జరిగింది అలాగే పశుసంవర్ధక శాఖ తరఫున అలాగే జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ వారు జిల్లాలో మొత్తం హాస్పిటల్స్ అన్నిటికి సెమన్ సప్లై చేస్తారు ప్రోజన్ సెవన్ను ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఓన్లీ మనం పుట్టిన మనం చేసిన సమన్లో ఓన్లీ పైదోడలే పుడతాము గొప్పదోడలు మగదోడలు ఇది ఇదేంటంటే ప్రభుత్వం దాదాపు పదమూడు వందల యాభై రూపాయల సమస్య నుంచి ఎవరైతే సిబ్బంది ఉన్నారో మరి గ్రామ గ్రామాన పర్యటన చేస్తూ ఆ గ్రామాల్లో సంపదని కాపాడుతూ ఆయన రైతాంగ సోదరులందరికీ కూడా మరి మేలు చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మరి కార్యక్రమానికి మరి మూడిగా గౌరవ శాసన సభ్యురాలు శ్రీమతి వర్పల శ గారు రావాలి వారు అనారోగ్య కారణం వల్ల ఈ కార్యక్రమాన్ని మా ద్వారా చేయమన్నారు దానికి అనుగుణంగా ఇవాళ ఆహ్వానం మేరకు గ్రామాల ఆహ్వానం మేరకు జరిగింది మరి రైతాంగ సోదరుల గురించి మాట్లాడితే ఇవాళ గ్రామాల్లో అంటే మీ గ్రామంలో చాలా పశువులున్నాయి లెక్కేసుకోవాలి మా గ్రామంలో కూడా చాలా ఎక్కువ ఉండే కానీ లేవు ఇవాళ పశువుని పోషించడం చాలా పెద్ద కార్యక్రమంగా భావిస్తూ ఉన్నారు మరి గ్రామాల్లో ఒక నాంది కూడా వచ్చింది ఒక ఆవుని పెయింటింగ్ చేయాలంటే ఒక ఆవుని పెయింటింగ్ చేయించట అని ఒక ప్రధాన మరి పరిస్థితుల్లో రైతాంగ రకమైన పరిస్థితులు ఉన్నారు మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం తీసుకోవడానికి డబ్బులు ఇస్తా ఉంది గడ్డి ఉంది మరి డాక్టర్లు మనం ముందుకు వచ్చి ఇన్ని రకాల మందులు ఇస్తా ఉన్నారు వారికి పోషక పోషక కార్యక్రమైన మరి పోషకాలు ఇస్తా ఉన్నారు చాలా ప్రభుత్వం చాలా కార్యక్రమాలు కూడా ఎంకరేజ్ చేసి మనందరికీ కూడా మంచి చేయాలి ఈ పశు సంపదని వృద్ధి చేయాలనే ఆలోచనతో మరి పనిచేస్తా ఉన్నారు మరి దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుందాం మరి అన్ని రకాలుగా కూడా పశు సంపద మరోకాల ఏరేదైతే మరి రైతాంగ సోదరులందరూ కూడా అక్కడి పూరి సోదరులు కూడా ఆ పశువుల మీద ఆధారపడి కుటుంబాన్ని కూడా జీవించుకునే పరిస్థితులు కూడా గతంలో ఉంది ఆ పరిస్థితులు మళ్ళీ మనము వెనక్కి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే నేనైతే ఇరవై ఆరు పశువుల్ని పెంచుతా ఉన్నాను ఆ ఆవులు చెత్తలు తోడు కలిపిన దగ్గర ఇరవై ఆరు ఉన్నాయి ఇరవై ఆరు పెంచుతా ఉన్నాను అవి పుట్టినన్ని కూడా దాన్ని పెంచుతాను ఎవరికి ఇవ్వకనని దాని మీద చాలా కార్యక్రమం పశు సంబంధి కాపాడమని లక్ష్యంతో నేను కూడా పనిచేస్తా ఉన్నందుకు నేను పనిచేయని కారణం కూడా ఇక్కడ ఉన్న డాక్టర్లు అందరూ కూడా సహకరించారు మా వెబ్బర్ రిజిస్ట్రేషన్ చేయరు ఈ రోజున ఆ పశు సంపదకి ఇబ్బంది వస్తే ఇమీడియట్ గా వైద్యం చేయడం దానికి ఇవ్వడం పోషకాలు ఇవ్వడం వల్లే ఆ సంపద పెరగడానికి నేనే కారణం కాదు ఇక్కడ ఉన్న డాక్టర్ మరి డాక్టర్లు సిబ్బంది అందరూ కూడా కారణం అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ మీరు కూడా మరి అందరిలాగే పూర్వకాలే పశువులు పెంచాలని చెప్పి మరి ముఖ్యంగా రైతాంగ కోరుకుంటూ ఈ కార్యక్రమం భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా నాయకు హృదయ ప్రభుత్వం తెలియజేసుకుంటూ